నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. ఈరోజు మన గార్డెన్లో కొన్ని సీడ్స్ అయితే పెట్టుకోవాలండి. వాటితో పాటు కొంచెం harvest ఉంది, అది కూడా చేద్దాం. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది జేడ్ ప్లాంట్ అండి. ఈ జేడ్ ప్లాంట్ మనం కటింగ్స్ ద్వారా పెట్టుకున్నాం కదా, వాటర్లో ఇంకా సాయిల్లో కూడా చాలా బాగా గ్రోత్ అయితే వచ్చింది. ఇవి కొత్తిమీర విత్తనాలండి. చాలా ఎక్కువగానే ఉన్నాయి నా దగ్గర అయితే. చాలా రోజులు కూడా అయిపోయాయి, వెయ్యాలి ఇవి కూడా. ఇది బల్ల చిక్కుడు కాయలు అంటారు కదా, అవి. ఈ సీడ్స్ అయితే నేమ్ తెలియట్లేదండి నాకు, వేరే వాళ్ళు ఇచ్చారు. ఇవైతే వేస్తే సీడ్స్ వేస్తే మొక్కలను చూస్తే తెలుస్తుందని వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బీన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా వేద్దాము. ఈ సీడ్స్ అయితే ఒకరు నానబెట్టేసి వేస్తారండి చాలామంది. నేనైతే ఎప్పుడు డైరెక్ట్గా వేసేసేదాన్ని, బాగా వచ్చేవి. ఒక టూ టైమ్స్ మాత్రం రాలేదండి, ఎందుకు ఇవి ఎక్కువ రోజులు అయిపోయి ఉండొచ్చు, లేకపోతే కింద మట్టి మాది రాళ్ళు రాళ్ళు ఉంటాయి, అలా అని రాకపోవచ్చు. ఇందులో వేసాను నేనైతే కుండీలో. ఇప్పుడు ఈ బల్ల చిక్కుడు విత్తనాలు కూడా వేసుకుందాం. ఇవైతే చేమ్ కొంచెం చిన్న ప్లేస్లో వేసుకుంటున్నాను. ఒక నీడలో వేసుకుంటే బెస్ట్ అండి. అవి జర్మినేట్ అయ్యాక ఎండకి చనిపోకుండా ఉంటాయి. మనం కొంచెం డైలీ డైలీ వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే టబ్లో పెట్టుకోవట్లే కదా, కింద పెట్టుకుంటున్నాము. అందుకని ఇలా జర్మినేట్ అయ్యండి వన్ వీక్ తర్వాత ఇవైతే. ఇక్కడైతే వేరే మొక్కలు వేద్దామని చెప్పాను కదా, ఆ సీడ్స్ నేమ్ తెలియదని అవి వేద్దామనేసి చేస్తున్నాను. ఒక కొంచెం సీడ్స్ మొక్కలు వచ్చాక మనకు తెలుస్తాయండి ఎలా వస్తుంది అనేది. విత్తనాలు మాత్రం బాగున్నాయి. అన్నీ ఒకే దగ్గర వేసేస్తున్నాను, ఎందుకంటే కొంచెం పెద్దవయ్యాక మనం చేంజ్ చేసుకోవచ్చు. ఒకే దగ్గర ఉంటే మనకు తెలుస్తుంది. అందుకని ఇలా జర్మినేట్ అయ్యాయండి. మొక్కలు వచ్చాక కూడా నాకు తెలియట్లేదు ఇవి, ఇంకా కొంచెం పెద్దవయ్యాక తెలుస్తుందేమో చూడాలి మరి. ఇక్కడైతే బీన్స్ వేసుకుందాం అనేసి చేస్తున్నానండి. ఈ బీన్స్ చూడండి చాలా పెద్దవండి, అయినా సీడ్స్ రాలేదండి. వీటికి టైం పడుతుందేమో జర్మినేట్ అవ్వడానికి. వాటరింగ్ అయితే చేస్తున్నాను డైలీ మాత్రం. ఈ ఫ్లవర్ చూడండి బాగుంది కదా. మన గార్డెన్లో ఇంకా రోజెస్ రోజెస్ బాగా వస్తున్నాయి ఇప్పుడైతే ఈ సీజన్లో. ఇది వంకాయ మొక్క, ఇప్పుడు చాలా రోజులు అయిపోయిందండి వంకాయలు కాసి. ఇప్పుడైతే మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చి కాయల్లా వస్తున్నాయి చిన్న చిన్నగా. ఈ చిన్న గులాబీ మొక్కలకి ఎన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి కదా. ఈ ఫ్లవర్స్ని అయితే మనం ఇప్పుడు harvest చేసుకుందామండి పూజ కోసం. ఎందుకు ఇలా మనం harvest చేసుకోవడం వల్ల అప్పుడప్పుడు ఇంకా ఎక్కువ మొగ్గలు వచ్చి మంచిగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది. అందుకని కట్ చేసేస్తున్నాను. నాకైతే తీయడం ఇష్టం ఉండదు అసలు, కానీ దేవుడికి పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి కదా. ఈ ఎల్లో రోజ్ కూడా అండి చాలా ఎక్కువ ఫ్లవర్స్ వస్తున్నాయి, బాగా మంచి కలర్ ఉంటుంది ఎల్లో రోజ్ అయితే.
ఇది ఇప్పుడు పెట్టినా కూడా కటింగ్స్ రావట్లేదండి అంతగా. చూడాలి, ఈసారి ట్రై చేస్తాను, బాగా వస్తుందేమో. ఈ ఫ్లవర్ కూడాను అన్నీ కట్ చేసుకుందాం, ఎందుకంటే ఈ మొక్క అయితే మొత్తం వంగిపోయిందండి. ఇక్కడ చిన్న స్టిక్ పెట్టానని చెప్పాను కదా, వాటికి కూడా ఒక ఫ్లవర్ వచ్చేసింది. ఈ దీన్ని కూడా తీసుకుంటే ఇంకా కొత్త బ్రాంచెస్ వచ్చి బాగా వస్తుంది. ఇక్కడైతే హార్వెస్ట్ చేసుకున్నాను, కొంచెమే ఫ్లవర్స్ తీసుకున్నాను. మంచి కలర్లో బాగున్నాయి కదా ఫ్లవర్స్ అయితే, మంచిగా దేవుడు పెట్టుకుంటే అందంగా ఉంటాయి అసలు. ఇప్పుడైతే కొత్తిమీర హార్వెస్ట్ చేసుకుందామండి. ఈ కొత్తిమీరని ఎక్కువ రోజులు తీయకుండా ఉంచితే అలాగే ఎక్కువ ముదురుగా అయిపోద్దండి. అలా ముదురుగా అయిపోతే ఆకులు అంతగా టేస్ట్ రాదు. అప్పుడప్పుడు మనం ఇలా కట్ చేసుకుని ఉంటే కొత్త బ్రాంచెస్ వచ్చి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్నాయి కదా అసలు అవి, చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది అది. ఇవైతే ఇవి సబ్జీ గింజలండి, హార్వెస్ట్ చేస్తున్నాను. వీటి నుంచి ఎలా సబ్జీ గింజలు తీయొచ్చో వీడియో చేశానండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. చాలా ఎక్కువ ఉన్నాయండి బాగా. ఇవి మనకు సమ్మర్ సీజన్లోనే ఎక్కువగా వస్తాయండి. వింటర్లో మొత్తం నార్మల్గా ఉంటుంది, మొక్క పచ్చగా ఉంటుంది, చిగురు ఇంకెలా రావు, ఎండ అసలు. ఇవి కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి. ఒక థర్డ్ టైం ఈ సమ్మర్ స్టార్ట్ అయ్యి తీయడం నేను. పప్పయ్య కూడా ఉంది. పప్పయ్య కొంచెం ఫస్ట్లో పెద్ద పెద్ద కాయలు ఉండేవండి, ఇప్పుడు అయితే చిన్న కాయలు వస్తున్నాయి. అయినా బాగున్నాయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇక్కడైతే హార్వెస్ట్ చేసుకున్నానండి కొంచెం కొత్తిమీర ఫ్లవర్స్, ఇంకా ఒక పప్పాయ, ఇంకా సబ్జీ గింజల్ని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. Thank you for watching. Have a nice day.